ఇరవై తొమ్మిదవ రంజాన్ మాసం పురస్కరించుకుని అఖిల భారత ఎంఐఎం మాజీ అధ్యక్షుడు, హైదరాబాద్ మాజీ ఎంపీ దివంగత సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఆదివారం karimnagar దారుసలంలో ఎంఐఎం నగర అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఫతేహా ఖానీ ప్రత్యేక దుఆ ప్రార్థనల కార్యక్రమం జరిగింది. హఫీజ్ సయ్యద్ మొయినుద్దీన్ ఖాద్రీ యూసిఫ్ ఖతం ఖురాన్ చదవగా మౌలానా ఖయ్యం జియాయి దువా చేశారు. సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ సేవలు చిరస్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిపోతాయని, ఆయనను స్వర్గం ప్రసాదించాలని అల్లాను వేడుకున్నారు. బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ, శాసనసభ పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ కుటుంబీకుల ఆరోగ్యం కోసం ఎంఐఎం పార్టీ దేశవ్యాప్తంగా విస్తరించి అభివృద్ధి చెందాలని, అసదుద్దీన్ ఓవైసీ నాయకత్వం దేశవ్యాప్తంగా వర్ధిల్లాలని, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థులు ఘన విజయం సాధించాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ, ఎంఐఎం నగర ప్రధాన కార్యదర్శి బర్కత్ అలీ, జాయింట్ సెక్రటరీ హఫీజ్ సయ్యద్ మొయినుద్దీన్ ఖాద్రీ యూసిఫ్, అతీనా ఇబ్రహీం, నాయకులు అలీబాబా, సాజిద్, అన్వర్ ఖాన్, బాస్, పార్టీ డివిజన్ స్థాయి అధ్యక్షులు, కార్యదర్శులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.